ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః.
అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధిలో సమభాగంగా జరగాలనే ఆలోచనతోటి మోడీ గారి ఆశీస్సులు బాగా మెండుగా ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈనాడు మా మిత్రుడు, ఇవాళ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇవాళ ప్రత్యేకంగా మన నియోజకవర్గంలో టెంపుల్స్ యొక్క పునర్నిర్మాణం యొక్క కార్యక్రమంలో భాగంగా మరి రాబోయే పుష్కరాలకు సంబంధించిన కార్యక్రమంలో ప్రధానంగా కూడా దీంట్లో ఈ పర్యటనలో ప్రధాన భూమిక వహిస్తున్న సందర్భంగా ఇచ్చేసినందుకు ప్రత్యేకంగా ఈ నియోజకవర్గ ప్రజల తరపున, రాష్ట్ర ప్రజల తరపున ఈనాడు హిందూ మత ఆచారాల యొక్క సంప్రదాయాలు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క టెంపుల్ పునరుద్ధరణ కార్యక్రమం ప్రధాన భూమిక వహిస్తున్న సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వంలో అన్నగారు ప్రత్యేక
గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధ్యాత్మికత అనేది కనుమరుగైపోయింది. దేవాలయాల్లో పూజాది కార్యక్రమాలు కానీ, కైంకర్యాలు కానీ ఆగమ శాస్త్ర విరుద్ధంగా జరిగేటువంటి పరిస్థితుల్ని మనం గమనించాం. అనేక ఆలయాలని పాలక వర్గాల్లో ఉన్నటువంటి ఆ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ప్రముఖులు ఆలయాలని నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితి. భక్తులు కూడా, సామాన్య ప్రజలు కూడా ఈ ఆలయాల్లో మనకి సరైనటువంటి సనాతన ఆగమ ఆచారాలు నిర్వహించలేనప్పుడు మనం ఆ ఆలయాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండదు అనేటువంటి దానిలో ఎవరికి వాళ్ళుగా వాళ్ళేమి భక్తిని మానుకోలేదు, దైవాన్ని ప్రార్థించడం మానలేదు. కానీ అది వారి వారి కుటుంబాల్లోనే ఆ దైవాన్ని ప్రార్థించుకుంటూ పూజా కైంకర్యాలను చేసుకుంటూ వచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికే ఎన్నికల ప్రణాళికలోనే ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటనలోనే గౌరవ ఈనాటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన నాయకులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఒక ఉమ్మడి ప్రణాళికని విడుదల చేయడం జరిగింది. ఆ ఉమ్మడి ప్రణాళికలో ఆధ్యాత్మికతని, సనాతన ధర్మాన్ని, అలాగే ఆగమ పండితులని గౌరవించి ఈ యొక్క ఆలయాలన్నిటినీ పూర్వ వైభవానికి తీసుకొస్తాం, ప్రజలకు చేరువ చేస్తాం, సామాన్య ప్రజలకి దైవాన్ని దగ్గర చేసేటువంటి కార్యక్రమం చేస్తాము అని చెప్పి ఆనాడు వాగ్దానం చేసి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారానికి ఒక రోజు ముందే తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి వెళ్ళి అక్కడనే ఆనాడు ముఖ్యమంత్రి కావడానికి ఒక రోజు ముందే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి కూటమి నాయకుడిగా ప్రకటించడం జరిగింది. ప్రక్షాళన అనేటువంటిది దేవాదాయ శాఖని పూర్వ వైభవానికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని మేము దేవాలయాల నుంచే ప్రారంభిస్తాను అని చెప్పి ఆయన ఇచ్చిన హామీకి కట్టుబడి అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేశాక నేను దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కార్యాలయంలో అడుగుపెట్టిన వెంటనే ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశాలని అమలు చేయడానికి మొదలుపెట్టింది దేవాదాయ శాఖ. అనేక ఇబ్బందులు ఉన్నాయి. 5 సంవత్సరాల కాలం నిర్లక్ష్యం చేయబడ్డటువంటి ఆలయాలు, నిర్లక్ష్యానికి గురైనటువంటి ఆచార వ్యవహారాలు, పౌరోహిత్యం, ఆగమ పండితులు, సనాతన ధర్మాలు ఇవన్నీ కూడా అసలు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితుల్లో 5 సంవత్సరాల కాలం దేవాదాయ శాఖ నిర్వీర్యమైపోయింది అని చెప్పి చెప్పడానికి ఇవాళ బాధతో వ్యక్తీకరించాల్సిన పరిస్థితి. అందుకనే తొలి రోజునే మొదలుపెట్టాం. మేమిచ్చిన ఎన్నికల ప్రణాళికలో భాగంగా ఏవైతే ఆగమ పండితుల యొక్క వ్యవహారాలు ఉన్నాయో ఆలయాల్లో వాళ్ళు చేయాల్సినటువంటి పూజా కైంకర్యాలు అన్నీ కూడా ఆయా ఆలయాలకు సంబంధించినటువంటి దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఆగమ పండితులే సూచించాలి, చేయాలి తప్ప పాలక వర్గాలు మా దేవాదాయ శాఖ అధికారులు అందులో తలదూర్చకూడదు. బయట జరిగేటువంటి కార్యక్రమాల నిర్వహణ మాత్రమే మా అధికారులు కానీ పాలక వర్గాలు చూడాలి. దైవానికి సంబంధించిన ఆలయ పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా ఆగమ పండితుల యొక్క నిర్వహణలో జరగాలని ఆదేశాలు ఇచ్చి జీవో విడుదల చేశాం. అంతేకాదు, వేదం చదివినటువంటి అనేక మంది వేద పండితులు ఈ వేదం చదివిన తర్వాత ఇది వేదభూమి, భారతదేశం అనేటువంటిది ఒక వేదభూమి. ఈ వేదభూమిలో వేదము నేర్చుకున్న వాళ్ళకి సరైనటువంటి భద్రత లేదు, వాళ్ళని ఆదుకునేటువంటి ప్రభుత్వాలు లేవు అనేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వేద పండితులు ఎవరైనా సరే వేదం పఠించి సర్టిఫికేట్ పొందాక వాళ్ళకి సరైనటువంటి పారితోషికం కానీ ఉద్యోగ అర్హతలు కానీ ఉద్యోగాలు కానీ రాకపోతే ప్రతి నెల 3,000 రూపాయలు వేద పండితులకి సంభావన కింద 3 సంవత్సరాల కాలం ఈ ప్రభుత్వం ఇస్తుందని ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి నెల 3,000 రూపాయలు అర్హులైనటువంటి దాదాపుగా 599 మంది వేద పండితులకి ఇవాళ ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్లకు జమ చేస్తున్నాం. ఒక పూట అన్న సంతర్పణ జరగాలి, అన్న ప్రసాద వితరణ జరగాలి ఆలయాలు.
ఈ ప్రసాద వితరణకి ఆలయాల దగ్గర నిధులు ఉంటే ఆ నిధులు ఖర్చు చేయడం, నిధులు వాళ్ళ దగ్గర సరిగైన పద్ధతిలో లేకపోతే దానికి సంబంధించినటువంటి నిధులను కూడా సమకూర్చుకునేటువంటి కార్యక్రమం దేవాదాయ శాఖ ద్వారా చేయడం జరుగుతుందని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ప్రభుత్వంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తర్వాత అంత పెద్ద ఆలయాలు 8 ఆలయాలు ఉన్నాయి. ఈ 8 ఆలయాల్లో ఇవాళ అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. ఈ ఆలయాల యొక్క ఆదాయ వనరుల్లో నుంచే కావాల్సినటువంటి నిధులు ఖర్చు చేస్తూ ఉన్నాం. అంతేకాదు, మరొక 21 ఆలయాల్లో ఇప్పటికే మధ్యాహ్నం ప్రసాద వితరణ జరుగుతూ ఉంది ప్రతినిత్యం. కొన్ని ఆలయాల్లో వారానికి ఒక రోజు, 2 రోజులు జరుగుతుంది. మొత్తం మీద పెద్దవిగా ఉన్నటువంటి ఆలయాలు 51 ఆలయాల్లో అన్నప్రసాద వితరణ జరపాలి, దాన్ని అమలు చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. ఆ విధంగా చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మీ శాసనసభ్యులు కోరారు, రేపు గోదావరి పుష్కరాలు వచ్చే నాటికి మా ప్రాంతంలో, ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఆలయాల్లో ప్రతి ఆలయంలో దీపం పెట్టే పరిస్థితి రావాలి, ఆ దీపం వెలుగు ఆ గ్రామాల్లో ప్రసారం కావాలి అని చెప్పి కోరడం జరిగింది. వారు సూచించిన మేరకు ఎన్ని ఆలయాలున్నా వాటిల్లో ధూపదీప నైవేద్యాలు ఇవ్వడానికి అర్హత కలిగిన అన్ని ఆలయాలకు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రెండవది, మరో ఆచంట నియోజకవర్గం ఇప్పుడే చూపించారు. ఆచంట నియోజకవర్గంలో ఎప్పుడో మొదలై పూర్తి కావాల్సింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంగా ఆలోచన చేసినా సోమేశ్వర స్వామి ఆలయం మొదలే కాలేదు అన్నాడు. ఇవాళ మొదలుపెట్టాం. దానికి ఎంత ఖర్చైనా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇప్పటికే 1,06,00,000 రూపాయలు, అంతేనా? 1,86,00,000 రూపాయలు సోమేశ్వర స్వామి ఆలయానికి ఇవ్వడం జరిగింది. ఆ ఆలయం కూడా ఇంకా కొంత మెరుగైన పద్ధతిలో కట్టాలి అని చెప్పి నేను ఇప్పుడు శంకుస్థాపన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంత పెద్దలు, శాసనసభ్యులు మా పితాని సత్యనారాయణ గారు కోరడం జరిగింది.
ఆ ఆలయాన్ని మొత్తం రాతి కట్టడంతో కట్టి గ్రానైట్ దాంట్లోనే పునర్నిర్మాణం చేయండి, మధ్యలో సిమెంటు ఇటువంటి వాడకం వద్దు అని అంటే దానికి అదనంగా ఖర్చు అవుతుందన్నా కూడా అదనంగా వచ్చే ఖర్చు కూడా ఇస్తాం, పూర్తి చేయండి అని చెప్పి మా ఇంజనీరింగ్ అధికారులకి ఏమీ ఆలస్యం చేయొద్దు అని చెప్పి వారికి ఆదేశాలు ఇచ్చాను ఇప్పుడే. అదేవిధంగా రామేశ్వర స్వామి ఆలయం దాన్ని కూడా చూడటం జరిగింది. రామేశ్వర స్వామి ఆలయంలో కూడా ఇంకా పనులు జరుగుతున్నాయి, పూర్తి చేయాలి. చేయాల్సిన దానికి అదనంగా నిధులు కావాలి అని అంటే దానికి కూడా మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 50 లక్షల రూపాయలు కావాలని కోరారు, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే గట్టు దగ్గరికి వచ్చి ఇక్కడ రేపు జరగబోయేటువంటి గోదావరి పుష్కర ఉత్సవాలకి ఇదొక ఉన్న వాటిల్లో ఇదొక ప్రధానమైనటువంటి ప్రాంతంగా గతంలోనే గుర్తింపు పొందిన ఈ ప్రాంతానికి ఏమేమి కావాలి, ఏమేమి చేయాలి అని చెప్పి పరిశీలించడానికే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి అనుమతితో సత్యనారాయణ గారితో కలిసి నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన సందర్భంలో కేదారేశ్వర స్వామి ఆలయం చూశాం. ప్రక్కన ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి యొక్క ఆలయాన్ని కూడా చూస్తాను తప్పనిసరిగా. అలాగే ఇక్కడ పుష్కర ఘాట్ ఏ విధంగా ఉండాలో, గతంలో ఎలా ఉండిందో ఇంకా మెరుగైన విధానంలో ఇవాళ చేయాల్సిన అవసరం ఉంది అనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. నేను ఎందుకు అవసరం ఉంది అంటున్నానంటే ఇవాళ మీ అందరూ చూస్తున్నారు, ఎక్కడ ఆలయంలో ఒక పండుగ వాతావరణం, ఏదన్నా పండుగలు వచ్చినా, బ్రహ్మోత్సవాలు వచ్చినా, నవరాత్రి ఉత్సవాలు వచ్చినా, రేపు జరగబోయేటువంటి ముక్కోటి ఉత్సవాలు వస్తున్నా ఆలయాల్లో ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఇంత ముందులాగా ఆలయాల్లో జనం లేకుండా లేరు. ఇవాళ వచ్చే ప్రజలకి, వచ్చేటువంటి ఆ స్వామి యొక్క భక్తులకి మనం ఏ రకమైన సేవలు చేయాలి అని ఈ ప్రభుత్వం నిరంతరం శ్రమిస్తూ ఉంది. పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకి ఆ స్వామి యొక్క, అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు ఇవ్వడము, ప్రభుత్వం సేవకులుగా పనిచేయడం అనేదే ఇవాళ మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశం. ఆ ఆదేశంతోనే తిరుగుతున్నాం, చేస్తున్నాం. ఇవన్నీ పనులు చేయాలి. ఈ చేసేటువంటి కార్యక్రమాల్లో నిధులు అనేటువంటిది సమస్య కాదు. ప్రభుత్వం ఇది. ప్రభుత్వం ఎప్పుడు ఏది చేయాలన్నా నిధులు వస్తాయి, చేయకూడదంటే నిధులు లేవంటాం. ఇవాళ ఈ ప్రభుత్వం దైవాన్ని నిరంతరం కొలిచేటువంటి ప్రభుత్వం. దైవాన్ని విశ్వసించి నమ్మి దైవంతో దైవత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందించి ప్రతి కుటుంబం యొక్క యోగక్షేమాలని మనం ఆ భగవంతుని ఆశీస్సులతో చూడాలి అని తప్పించేటువంటి ప్రభుత్వం నేటి కూటమి ప్రభుత్వం. అందుకనే మా అందరి దృష్టి ఆలయాలు, ఆలయాల్లో ఉన్నటువంటి దేవుళ్ళు, అమ్మవార్లు, వాళ్ళందరూ వాళ్ళ చల్లని చూపు ఉంటే ప్రతిదీ బాగానే జరుగుతుంది. పోయిన నవరాత్రి ఉత్సవాలు చూసాం మేము. ఎక్కడ నవరాత్రి ఉత్సవాలు జరిగినా అత్యంత వైభవోపేతంగా జరిగాయి. కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు ఎలా జరుగుతాయని అందరూ ఆలోచన చేస్తుంటే నిర్విఘ్నంగా కొనసాగినాయి. ప్రతి సంవత్సరం 9 రోజులైతే ఆగమ పండితుల యొక్క సూచన మేరకు ఈ సంవత్సరం 11 రోజులు నవరాత్రులు చేసినటువంటి ప్రభుత్వం ఇది. బ్రహ్మోత్సవాలు చేశాం తిరుమల తిరుపతి దేవస్థానంలో, ఎంతో వైభవోపేతంగా జరిగాయి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు చేశాం, అక్కడ కూడా వైభవంగా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. వీటన్నిటితోటి అనేక ప్రభుత్వ ఆలయాలు ఎలా రక్షింపబడుతున్నాయి, ఇవాళ ఎలా పునర్నిర్మాణం చేయబడుతున్నాయి, ఎలా చేస్తున్నాం అనేటువంటి దానిలో అనేక విషయాలు మీ ముందు చెప్పడం జరిగింది. వచ్చే గోదావరి పుష్కరాలు 2027 జూన్ 26వ తారీఖు మొదలవుతుంది. జూలై 7వ తారీఖు వరకు కొనసాగుతుంది, 12 రోజుల పాటు. మీకు అందరికీ గుర్తుంటే 12 సంవత్సరాల క్రితం గోదావరి కృష్ణా పుష్కరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తే ఈ పుష్కరాలు కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే చాలా గొప్పగా నిర్వహించినటువంటి ప్రభుత్వం. ఇవాళ కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో గోదావరి 2024లో రాబోయే కృష్ణా పుష్కరాలు కూడా ఇవాళ ఏ పండుగ వాతావరణానికి ఏ రాష్ట్రాలకి తీసిపోని విధంగా అంత గొప్పగా నిర్వహించాలనేదే ఇవాళ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. నిన్ననే 19వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు అన్ని శాఖల కార్యదర్శులతోటి, డిపార్ట్మెంట్లతో, డైరెక్టర్లతోటి, కమిషనర్లతోటి మీటింగ్ పెట్టి గోదావరి పుష్కరాలను నిర్వహించడానికి కావాల్సినటువంటి అన్ని ప్రణాళికలు తయారు చేయండి, త్వరలోనే ముఖ్యమైన మీటింగ్ పెడతామన్నారు. దీనికి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు బహుశా రేపు మొదటి వారంలో గోదావరి పుష్కరాల యొక్క మంత్రివర్గ ఉపసంఘంతో ఆయన కూడా చర్చిస్తారు, సూచనలు ఇస్తారు, మాకు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంలో అందరు మంత్రులు కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహిస్తూ గోదావరి పుష్కరాల్ని విజయవంతం చేయడానికి మరి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ఈ పుష్కరాలను చూడాలని దైవం దగ్గర వాళ్ళ యొక్క ఆలోచనలు ముందు పెట్టుకొని ఆశలతో వచ్చే ప్రతి ఒక్కరిని ఆదరించే విధంగా పరిపూర్ణమైనటువంటి విధానంలో గోదావరి పుష్కరాల్ని మేము చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాను. గోదావరి పుష్కరాల పనులు ఇటీవలే మొదలుపెట్టాను నేను. అంటే మా శాఖ, మా అధికారులు ఈ సమావేశాలు జరిగాక ఇంకా సమయం తక్కువ ఉంటుంది. ఆలయాల పునర్నిర్మాణం అంటే ఏదో ఒక రోజులో కాదు. ఒక రోడ్డు వేస్తాం, 10 కిలోమీటర్లు వేయాలంటే ఒక వారం 10 రోజుల్లో వేసి, ఇప్పుడు అంత టెక్నాలజీ వచ్చింది. కానీ ఒక ఆలయ నిర్మాణం చేయాలి అంటే కనీసం 16 మాసాలు కావాలి, 18 మాసాలు కావాలి. అందుకనే ముందుగా ఆలోచించి కోనసీమ జిల్లాలో 10 అమలాపురం, గన్నవరం, కొత్తపేట, ముమ్మిడివరం, రాజోలు ఈ ప్రాంతాల్లో 20 కోట్ల 54 లక్షల రూపాయలతో 17 పనులు, పునర్నిర్మాణ పనులు ఇప్పుడు కొత్తగా మంజూరు చేశాం. బహుశా మా అధికారులకు కూడా ఇంకా సమాచారం వచ్చి ఉండదు, స్థపతి గారికే తెలుసు. అలాగే తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో 2, నిడదవోలు, రాజమహేంద్రవరం సిటీ, రాజమహేంద్రవరం రూరల్లో 12 పనులకి 17 కోట్ల 10 లక్షల రూపాయలని, 15 కోట్ల 10 లక్షల రూపాయలని మంజూరు చేశాం. ఇవాళ వెస్ట్ గోదావరి ఆచంటలో 2 పనులు దాదాపు 1,70,00,000 రూపాయలతో ఇప్పటికి మంజూరు చేసింది. ఇంకా ఇవాళ వారు చెప్పినవన్నీ ఉన్నాయి, వీటన్నిటితో ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. తొలి విడత పర్యటనే ఇది. ఇది పూర్తయిన తర్వాత ఇంకెన్ని తెస్తాడో మా సత్యం నాకు తెలియదు. కానీ ఎన్ని తెచ్చినా ఈ ప్రభుత్వం సనాతన వైదిక ధర్మాలకు కట్టుబడినటువంటి ప్రభుత్వంగా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నంలో ఆ దైవం యొక్క ఆశీస్సులు ఉంచడానికి ఇప్పటికీ 37 కోట్ల 34 లక్షల రూపాయలతో 31 పనులు మొదలుపెట్టాం. ఇప్పటికే మా అధికారులకి ఆదేశాలు ఇచ్చి ప్రణాళికల్ని సిద్ధం చేశాం. త్వరలోనే పనులు కూడా ప్రారంభమవుతాయి. ఇన్ని విధాలుగా పనిచేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మేము అడిగేదంతా ఒక్కటే, మీరు కూడా తోడుగా ఉండండి, అందరూ కలిసి రండి.
కలిసి రండి, కలిసి పనిచేద్దాం, ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొద్దాం. ఎక్కడో ఒక గ్రామంలో, ఒక తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కాదు, ఒక కాళహస్తిలో కాళహస్తీశ్వర స్వామి జ్ఞాన ప్రసుంబానబే కాదు, కాణిపాకంలో ఒక విఘ్నేశ్వర స్వామి కాదు, శ్రీశైలంలో భ్రమరాంబికా మల్లికార్జున స్వామి ఒక్కడే కాదు, కనకదుర్గమ్మ ఆలయంలో దుర్గమ్మే కాదు, అలాగే మన చిన్న తిరుపతిలో తిరుమల వెంకటేశ్వర స్వామి, అలాగే అన్నవరం, తర్వాత మా సింహాచలం, ఇలా ఈ గోదావరి జిల్లాల్లో, ఈ గోదావరి జిల్లాలు అనేటువంటివి ఆధ్యాత్మిక క్షేత్రాలు. ఎక్కడో ఒక దగ్గర ఉండడం కాదు, ప్రతి గ్రామంలో దైవం, ఆ దైవాన్ని ఆరాధించేటువంటి భక్తులు వందల వేల లక్షల సంఖ్యలో ప్రజలు. కాబట్టి ఇంతమంది మనోభావాలను అర్థం చేసుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో పెద్ద ఎత్తున గోదావరి పుష్కరాలని విజయవంతంగా మరి మన రాష్ట్రమే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు కూడా మంచి సౌకర్యాలను అందించడంలో అందరం కలిసి పనిచేస్తాం. మీరందరూ కూడా సహకరించండి. ఇవాళ మా కార్యక్రమాలు మొదలు పెడుతున్నామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తాం. ధన్యవాదాలు.